హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Jhansi kanagala pakka village videos. ఈరోజు వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇంట్లో జామ చెట్టుకి చిక్కుడుకాయ చెట్టు బాగా బారిందండి. గనుపు చిక్కుళ్ళు అంటారు కదా, అవి చాలా ఉన్నాయి. తనకు అందట్లేదని మా వారిని కోయటానికి పిలిచింది. ఇదిగోండి చూడండి, గింజలు బాగా వచ్చాయి. చట్నీ పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్ వీటితోటి. మా వారు వచ్చేసి ఇదిగోండి కింద చైర్లు వేసుకుని ఇలా కోస్తున్నారు. ఆ బ్యాగ్లో వేస్తున్నారు కోసినవి. చాలా ఉన్నాయండి చిక్కుడుకాయలు. ఇదిగోండి చెట్టు మీద చిక్కుడుకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనకు అదే మార్కెట్లో ఇంత ఫ్రెష్గా దొరుకుతాయండి కాయలు. ఏదైనా పల్లెటూరు పల్లెటూరేనండి ఎప్పుడైనా. అదే సిటీలో అయితే ప్లేస్ ఉండి పెంచుకునే వాళ్ళకైతే ఇబ్బంది లేదు, కానీ ప్లేస్ లేక కూరగాయల మార్కెట్కి వెళ్ళి కొనుక్కునే వాళ్ళకైతే వాళ్ళు ఎట్లా ఉన్నా ఆ కాయలు బాగున్నా బాగాలేకపోయినా తీసుకోవాలి. తినాలనుకుంటే తప్పదు, ఎంత రేటు చెప్పినా తీసుకోవాలి. అదే పల్లెటూరులో అయితే మనం తినగా మిగిలినవన్నీ చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెట్టుకుంటాం. కాకపోతే ఈ చిక్కుడు తీగకి ఇదిగో ఇవి ఇలా ఉంటాయి కదండి కొమ్మలు, ఇది కొంచెం గీరుకున్నా కూడా బాగా మంట వస్తుందండి. అక్కడ ర్యాషెస్ లాగా వస్తుంది. వీటితోటి కొంచెం బాగా జాగ్రత్తగా ఉండాలి. ఇది వచ్చేసి శంకుపూల చెట్టు అండి. కాకపోతే ఈ చిక్కుడు తీగ అంతా బారి దీనికి పూలు లేవు. ఇదిగోండి కాయలు అయితే ఉన్నాయి. ఇదిగోండి బ్లాక్గా కనిపిస్తున్నాయి కదా, ఇవి కాయలు. ఇవి వాటర్లో వేసుకుని పూలు టీలాగా పెట్టుకున్న అయితే కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట. శివుడికి కూడా బాగా ఇష్టం అంటారు ఈ చెట్టు పూలు. ఇదిగోండి వీటిని అనప చిక్కుళ్ళు అంటారు. ఇవి చాలా పెద్దగా ఉంటాయి. కాకపోతే మనకి కర్రీకి అంత కరెక్ట్గా ఉండదు. వెనకట వాటి లోపల గింజలు తీసుకొని గుగ్గిళ్ళలాగా ఉడకబెట్టుకుని తినేవాళ్ళు. ఇది మాత్రం చెట్టు చాలా పెద్దదండి. ఇది వేరే జామ చెట్టు మీద బాకింది. ఇవి చాలా ఉన్నాయి, కాకపోతే ఎవరికి ఇష్టం లేక తీసుకెళ్ళట్లేదు. అనప చిక్కుళ్ళు అంటారు వీటిని. ఇవి వచ్చేసి వంకాయ చెట్లు. మ్యాక్సిమం ఇంట్లో రోజు ఏదో ఒకటి వస్తూనే ఉంటాయండి కూరగాయలు, కొనే పని లేకుండా. ఇదిగోండి ఇవన్నీ వంకాయ చెట్లే. 2 కిలోలు 3 కిలోలు వస్తాయండి.
మొన్నటిదాకా టమాటా చెట్లు కూడా ఉన్నాయి, కాకపోతే ఇంకా వాటికి సీజన్ అయిపోయింది అనుకుంటా. ఇదిగోండి మొత్తం ఏదో పురుగులాగా వచ్చి కాయలాగమైపోతున్నాయి. ఇది వచ్చేసి కాకరకాయ చెట్టు, పెద్ద కాకరకాయలు ఇవి. కాకపోతే సీజన్ అయిపోయింది కదా, చిన్న చిన్నగా వస్తున్నాయి. ఇదిగోండి ఎండిపోయిందండి చాలా మరకు తీగ అయిపోయింది ఇంకా సీజను. ఇది వచ్చేసి చింత చెట్టు. కాయలు చూడండి ఎంత బారుగా ఉన్నాయో. పండు కూడా బాగుంటుంది, మరీ తీపి కాదు మరీ పులుపు కాదు. లాస్ట్ టైం నుండి కాస్తుందండి ఈ చింత చెట్టు. చాలా పెద్దగా ఉంటుంది కాయ, బారుగా. ఇదిగోండి ఆల్రెడీ చింతకాయలు కొంచెం దోరకొచ్చాయి. వీటిని వచ్చేసి మనం పచ్చి చింతకాయ పచ్చడి నూరుకుంటాం కదా, ఇదిగోండి ఇలాంటి వాటిని పచ్చి చింతకాయలు నూరుకునేది పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి ఇది తినే అరటికాయ చెట్టు. అరటికాయ గెల చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదిగోండి దగ్గర నుండి చూపిస్తున్నాను. స్టార్టింగ్ ఇలా వస్తుందండి అరటి చెట్టులో నుండి. పెద్ద కాయలండి ఇవి, చాలా లావుగా ఊరుతాయి. ఇదిగోండి లాస్ట్కి వచ్చేసరికి ఇలా ఇంకా కాయలు రావు అనుకున్న స్టేజ్లో ఇలా ఎండిపోతుంది. ఈ పువ్వును కోసేస్తే ఇంకా బాగా ఊరుతాయండి కాయలు. చూడండి గెల ఎంత పెద్దగా ఉందో. ఇది వచ్చేసి బీన్స్ మొక్క అండి. ఒక్కటే ఒక స్టెమ్ ఉంది ఇది, కాకపోతే ఆల్రెడీ కాయలు కూడా స్టార్ట్ అయినాయి. ఇదిగోండి బీన్స్ కాయ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది పూత పిందె. ఇదిగోండి ఇది కనకాంబరం మొక్క. దీంట్లోనే చిన్న టమాటాల చెట్టు ఉందండి. ఇవి వచ్చేసి రామ్ములక్కాయలు అంటారు మా వైపు.
ఒక అరటి పిలక తగిలేది
ఇవి మామూలుగా తిన్నా చాలా టేస్ట్ ఉంటాయండి,
ఉన్నాయంట. మునిపేసి ఆగమైంది. ఒక అరటి పిలక తగిలేదు అది ఉన్నాయంట నాలుగు
కానీ చాలా పెద్ద పొద అయిద్దండి ఇది వేస్తే. కాయలు కూడా బాగా వస్తాయి.
ఇంకో ఉన్నాయంటగా ఆకుపచ్చ ఇది కాదు.
మనకి మామూలు టమాటా, నాటు టమాటా లేని సిచ్యువేషన్లో ఈ టమాటా వాడుకోవచ్చు.
ఇంకెప్పుడు తర్వాత.
చూడండి కింద అన్నీ పడిపోయి ఉన్నాయి. ఇదంతా మొన్న పాములు వస్తున్నాయి అని చెప్పేసి మొత్తం నిప్పు పెట్టేపించిందండి. తర్వాత ఈ కంప మండలు వేసింది. అవతల మొత్తం పొలం అండి అది. బాగుంటుంది వ్యూ, ఇల్లు పొలం రెండు కలిసే ఉంటాయి. మొత్తం ఇదంతా కాలిపోయిందండి నిప్పు పెట్టేసరికి.
ఇదిగోండి అరటి చెట్టు. ఇది బండి మీద అమ్మే అరటికాయల సైజు వస్తుందండి, సేమ్ అదే కాయ. వేసుకుందామని చెప్పేసి తీసుకెళ్తున్నాను. బాగుంటాయండి టేస్ట్ కూడా. ఇదిగోండి వంకాయలు చెట్లయి కోసినాయి, చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి చిక్కుడుకాయలు, ఈజీగా ఒక 3-4 కిలోలు ఎల్లుంటాయి. టమాటాలు అన్నీ ఫ్రెష్గా మందులేని కూరగాయలండి. ఎప్పటికప్పుడు చెట్టు మీద నుండి తెంపుకోవటం, కూర వండుకోవటం అంతే. ఇంకా పల్లెటూరులో ఉంటే ఇది ఒక అడ్వాంటేజ్ అండి మనకి.